మెయిన్లీ మా miryalaguda municipality grade one municipality sir. ఈ సంవత్సరంలో ఈ సంవత్సరం ఎండింగ్ అవి వస్తుంది కాబట్టి ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కోసం మేము చాలా ఫోకస్ పెట్టినాం సార్. అందులో ప్రాపర్టీ ట్యాక్స్లో ట్వంటీ వన్ క్రోర్స్ మనకు డిమాండ్ ఉంది, కానీ ఇప్పటి వరకు కేవలం సెవెన్ క్రోర్సే మేము కలెక్ట్ చేయగలిగినాం. ఇంకా ఫోర్టీన్ క్రోర్స్ కలెక్షన్ ఉంది. అందులో మెయిన్లీ మొండి బకాయిలు చాలా ఉన్నాయి, ఫ్రెష్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు మాకు రిబేట్ కావాలి, ఆ రిబేట్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఏమి రిబేట్ ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఓన్లీ ఫోర్టీన్ డేసే మిగిలి ఉన్నాయి. ఈ థర్టీ ఫస్ట్ వరకే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ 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 మీరు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే వాళ్ళ ఆస్తులను జప్తు చేయడం జరుగుతుంది. వాటర్ కనెక్షన్ కూడా మేము తీసేస్తాము. ఎందుకు చెప్తున్నామంటే ఇది చేయకపోతే టూ పర్సెంట్ వడ్డీ ఆల్రెడీ మీకు పడి ఉంది, ఇంకా చక్రవడ్డీ కూడా మీకు పడే అవకాశం ఉంది, మీకే నష్టం ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల అందరూ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలి. మొండి బకాయిలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళవి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాము. ఆ తర్వాత న్యూ వాళ్ళు కూడా క్లియర్ చేసుకుంటే గవర్నమెంట్కు హెల్ప్ చేసినట్టు అవుతారు. అది ప్రైమ్ డ్యూటీ ఏంటంటే ప్రాపర్టీ ట్యాక్స్ మనము కట్టాలి అనేసి. ఇంకొకటి, ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ ద్వారా రెగ్యులరైజేషన్ స్కీమ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీలో వన్ థౌజండ్ రూపీస్ ఎవరైనా కడితే వాళ్లకు ఇది అవుతుంది. ఇక్కడ మన దగ్గర సుమారు సెవెన్ థౌజండ్ వరకు ఫీజు కట్టవలసి ఉన్నవి. అందులో లెవెన్ లేఅవుట్స్ ఉన్నాయి, తక్కినవన్నీ ప్లాట్స్ ఉన్నాయి. ఆ అమౌంట్లో government recently twenty five percent rebate కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఈ, ఆ, ముందు చాలా పెద్ద ప్రాసెస్ ఉండే revenue and irrigation and town planning అనేసి. ఇప్పుడైతే ఏమీ అంత ప్రాసెస్ ఏం లేదు. మీరు L R S Telangana dot gov dot in అని కొడితే మీకు మీరు చూసుకోవచ్చు, మీరు ఎన్ని ఆ, ఎంత డబ్బులు మీరు కట్టాలి అని. కాబట్టి మీతో రిక్వెస్ట్ ఏంటంటే, ఆ ఎల్ఆర్ఎస్ అమౌంట్ ఎవరైతే కట్టలేదో వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్లో సద్వినియోగం చేసుకోవాలా. ఆ, ఇంకొకటి, ఎవరైతే అమ్మి వెళ్ళిపోయినారో ఇల్లు, వాళ్ళు కూడా కొత్తగా తీసుకున్న వాళ్ళు వాళ్ళ కూడా వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఒక అవకాశం ఇచ్చింది, వాళ్ళు కూడా కట్టుకోవచ్చు ఎల్ఆర్ఎస్ అమౌంట్. ఇది చేయకపోతే థర్టీ ఫస్ట్ లోపల, థర్టీ ఫస్ట్ తర్వాత విఎల్ ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్ అనేసి అది విధించడం జరుగుతుంది. వాళ్ళకు చాలా నష్టంగా ఉంటుంది, మరలా వాళ్ళు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ఇప్పుడే సద్వినియోగం చేసేసుకొని అందరూ దీనికి మీకే బాగుంటుంది అది అనేసి నేను కోరుతున్నాను. దీనికే మాకు అవకాశం ఇచ్చిన K2NEWS వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.